నరేంద్ర మోడీ గారి నాయకత్వం గుర్తుకే ఎలక్షన్ ఎలక్షన్లు నవంబర్లు వస్తాయి నీకు ఇష్టం కష్టం ఎలక్షన్లు నవంబర్ వస్తాయి సో రాజకీయ నాయకులకి రాజకీయాలలో అల్టిమేట్ గోల్ ఏంటంటే ఒక గోల్ పెట్టుకొని గెలవడమే గోల్ ఉంటుంది జో జీత జో జీత గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్ రాజకీయాల్లో ఈ రోజు దేశమంతా ఒక మంచి వాతావరణం వచ్చాయి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా గెలవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది సో అధికారికంగా ఈ బిల్డింగ్ ఓపెన్ చేసుకోకుండా అధికారికంగా దీన్ని వాడుకోవడానికి అనుమతించినటువంటి రాష్ట్ర పార్టీ కార్యాలయ అధ్యక్షులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గవర్ననీయుడు కిషన్ రెడ్డి గారికి వేదిక మీద మనకు అనుమతించి ఇక్కడికి ఈ రోజు ముఖ్య అతిథిగా వినిచేసినటువంటి పైసల మంత్రి పోసేది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉచాధికారి నేటి సభ్యంతో నమోదు కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా ముఖ్య అతిథిగా విచేసినటువంటి పెద్దలు గౌరవీయులు కుమార్ గారు నేటి కార్యక్రమానికి సభాధ్యక్ష వహిస్తున్నటువంటి మిత్రుడు భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా రంగసార సోదరుడు గంగాడి మోహన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా అనగానే మెదక్ జిల్లా అనగానే ఒక మూడు పేర్లు కంపల్సరీ చెప్పారు కురువృత్తులు భారతీయ జనతా పార్టీకి గురు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనేక సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఇంత ఒక్కగా అంత చివరి దా కొన్ని బహుశా ఈ సిద్దిపేట జిల్లాలో ఆముఖులుగా చూస్తున్నారు మంత్రిమూర్తులాగా గౌరవీలు పెద్దలు కూరుపల్లి రామచంద్రరావు గారు వంగ రామచంద్రారెడ్డి గారు చొప్పరెడ్డి విద్యాసాగర్ గారు మిత్రుడు రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సోదరుడు అబ్బాటి బాలేష్ గౌడ్ గారు సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి గారు వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ రథ సారథులు భావి భారత నిర్మాతలు భావి భారత నాయకులు నేను కూడా గడుపుతనే కిట్ వచ్చింది అదే కాదు లేదా లేదు వాటి రావాలనే ఉద్దేశం రామరెడ్డి గారు ఎందుకు చేతులు ఎందుకు బాగా చెప్తున్నారు రావాలా నేను ఎమ్మెల్సీ చేయబడి సో అనేక మంది సీనియర్లు గజ్వల్ నియోజకవర్గంలో గవర్నీ ఈటర్ రాజేందర్ గారు శాసనసభకు పోటీ చేసినప్పుడు గజల నియోజకవర్గంలో ఒక మార్పు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో అనేక మంది గౌరవ ప్రజాప్రతినిధులు ఆ వయసు కంటే చాలా వయసులో పెద్దవాళ్ళు అనేక మంది పెద్దలు కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అవుతుందని సంపూర్ణంగా విశ్వసించి అనేక మంది మాజీ గౌరవ జబ్బ్యూడీసీలు ఎంపీపీలు గౌరవ ప్రజాప్రతినిధులు మార్కెట్ కమిటీ చైర్మన్లు అనేక మంది పెద్దలు వ్యక్తులు మన పార్టీలో జాయిన్ అయ్యారు భారతీయ జనతా పార్టీ ఫస్ట్ కుట్టినప్పుడు ఇద్దరే గెలిచిన వీళ్ళతో ఏమవుతుందని నుంచి మొదలుకొంటే నవీనోళ్ళు తీసుకుపోయి మూడోసారి కూడా రెండంకెలకే పరిమితం చేసినటువంటి కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మిగతా ఏ రాజకీయ పార్టీలో కూడా మూడేళ్లకి ఒకసారి అధ్యక్షుడు అంటే ఢిల్లీకి వెళ్ళి కవర్ వస్తుంది సీల్ కవర్ లోపల ప్రెసిడెంట్ వచ్చేస్తుంది అని భారతీయ జనతా పార్టీలో బూత్ దగ్గర నుంచి మొదలుపెట్టే బూత్ అధ్యక్షుడు మండల అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు ఆఖరికి ఆల్ ఇండియా బీజేపీ అధ్యక్షుడిని కూడా ఒక క్రమ పద్ధతి ప్రకారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి నూటికి నూరు శాతం గవర్ననీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన ప్రజాస్వామ్య పద్ధతిలో నడిచే ఒకే ఒక పార్టీ దేశం లేదని అది కేవలం భారతీయ మన నాయకులు గవర్ణీయులు నరేంద్ర మోడీ గారు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ నడుపుతున్న నాయకుడు భారతదేశాన్ని నడుపుతున్నటువంటి నాయకుడు భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వగురువుగా మలచాలనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో ముందడుగు వేస్తున్నటువంటి గొప్ప నాయకులు మరొక నరేంద్ర మోడీ గారు అంత గొప్ప నాయకుని నాయకత్వంలో మనమందరం అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి పులి నాయకత్వంలో మేకలు కూడా అయితే పులి నాయకత్వంలో మేకలు కూడా పురులు కావాలి కానీ మేఘ నాయకత్వంలో పులులు కూడా మేఘలు తిరిగి పునరంకితం కావాల్సినటువంటి అవసరం ఉంది ఆరు సంవత్సరాల క్రితం ఆన్లైన్లో ప్రారంభమైనటువంటి మన మిశ్రకాల సభ్యత్వం ప్రపంచంలో భారతీయ జనతా పార్టీని ప్రపంచానికి పరిచయం చేసి అందరికంటే ఎక్కువ సభ్యత్వం కలిగినటువంటి అని చేయాలన్నా చేయొద్దు అనేది మన చేతిలో చాలా మంది అనుకుంటున్నారు వెయ్యి మంది ఏడా చేస్తాం రెండు వందల మంది ఏడో చేస్తాం ఏవన్నీ పనికిరానికి వచ్చినట్టు మోహన్ రెడ్డి గంటే చెప్తాడు పుస్తకాలు ఇస్తాడు ఓటర్ లిస్ట్ పెట్టి రాద్దామనుకుంటున్నాను అటు జయపూరి దయచేసి అటు జయపూరి దయచేసి నేను దుబ్బాకకు ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయమని చెప్పి కాల్ ఇచ్చి సభ్యంతో నమోదు కార్యక్రమం చేయమని పార్టీ ఒక పిలిపించింది నేను అప్పుడు ఒక మాట చెప్పిన దుబ్బాకలు అంటే మా సిద్ధిపేటలు కానీ గజలతో పోల్చినప్పుడు చాలా బ్రతపరుచుకోవాలి ఖరీబోలు కూడా రెండు రకాల సో వీళ్ళు ఏం చేస్తారు బతుపల్స్ కింద దుబ్బాకలో మీకు నమ్మాలి నేను పేర్లు కూడా చెప్తాను తర్వాత సభ్యత్వం చేయడానికి పోటీ పెట్టి వెయ్యి సభ్యత్వం ఎవరైనా చేస్తే మిమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోయి అమిత్ షాతో నరేంద్ర మోడీ గారితో కల్పిస్తా అని చెప్తే నలుగురు చేసి చేసి నలుగురు చేశారు బహుశా ఉండాలనుకుంటే వాళ్ళు ఈ ఫంక్షన్ హాల్లో ఒకరు వెంకట్ గౌడ్ దూరం వెంకట్ గౌడ్ ఏడా రెండు అమ్మడి బాలేష్ గౌడ్ లేచి నమస్తే అండి ఒక మూడు సుఖాజు ప్రవీణ్ నాలుగు సుధారెడ్డి గారు ఈ నలుగురు ఒక్కొక్కరు వెయ్యి మంది సభ్యత్వం చేసి ఎంత చేశారు ఈ రోజుల్లో చేస్తావా చేయాలి గురించి వచ్చిన చెప్పుకుంటారు